పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుంచి పార్టీ క్రమశిక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చేవారు. పార్టీ లేని ఎవరూ దాటేవారు కాదు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తొలిసారి ఎమ్మెల్యే అయిన వ్యవహార శైలి పార్టీ పెద్దలను ఇబ్బంది పెడుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అటువంటి ఎమ్మెల్యేలో మొదటి స్థానంలో ఖచ్చితంగా Tiruvuru MLA కొలికపూడి శ్రీనివాస్కు దక్కుతుంది. కొలికపూడి శ్రీనివాస్ ఇప్పటికే మూడు నాలుగు సార్లు వివాదాస్పద వ్యాఖ్యలు చేసి పార్టీ క్రమశిక్షణ కమిటీ ఎదుట హాజరై వివరించుకోవాల్సి వచ్చింది. పెద్దల దగ్గర తప్పైపోయింది అని చెప్పటం, బయటకు వచ్చి మళ్ళీ అదే వాగుడు వాగటం ఆయనకు అలవాటుగా మారింది. తాజాగా ఆయన సోషల్ మీడియాలో చేసిన ఓవర్ యాక్షన్ పై ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా తీవ్రంగా స్పందించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivasa Rao అసెంబ్లీ లాబీలోనే కొలికపూడితో భేటీ అయ్యారు. సీఎం పంపిన సందేశాన్ని అత్యంత కఠినంగా ఆయనకు చేరవేశారు. పార్టీ అండదండలు లేకపోతే వ్యక్తిగతంగా రాజకీయాల్లో ఎవరైనా జీరో అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని పల్లా సూటిగా హెచ్చరించారు. వ్యక్తిగత ఇమేజ్ కోసం పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా ప్రవర్తిస్తే పార్టీ ఉపేక్షించదని చాలా క్లియర్ కట్గా చెప్పారు. క్రమశిక్షణ దాటి ఎవరు ప్రవర్తించినా చూస్తూ ఊరుకునేందుకు సీఎం సిద్ధంగా లేరని, తప్పులు చేస్తూ పోతే సదరు వ్యక్తి ఎమ్మెల్యేగా గుర్తించడం కూడా పార్టీ మానేస్తుందని హెచ్చరించారు. ఇది భవిష్యత్తు రాజకీయ ప్రస్థానానికి ముప్పుగా మారుతుందని హెచ్చరించారు. పల్లా హెచ్చరికలపై కొలికపూడి స్పందిస్తూ తన పొరపాటును అంగీకరించారు. తాను రాజకీయాలకు కొత్త కావటం వల్ల అనుభవరాహిత్యంతోనే పొరపాట్లు జరిగాయని వివరణ ఇచ్చారు. తన ప్రవర్తనలో లోపాలుంటే సీనియర్లు మార్గనిర్దేశం చేయాలని కోరడం ఈ ఎపిసోడ్లో కొసమెరుపని చెప్పాలి. ఇకపై పార్టీ గీత దాటనని ఆయన హామీ ఇచ్చారు. అయితే కొలికపూడి ఏదో ఒకటి చేయటం, ఆ తర్వాత సారీ చెప్పడం కామన్ అయిపోయిందని, ఇప్పుడు కూడా మళ్ళీ అదే చేస్తారని తెలుగుదేశం వర్గాల్లో అయితే చర్చ నడుస్తుంది. ఏది ఏమైనా ఈ ఘటన తర్వాత పార్టీ క్రమశిక్షణ విషయంలో ఎంత కఠినంగా ఉంటామో చంద్రబాబు స్పష్టమైన సంకేతాలు పంపారు. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా అసంతృప్తి వెళ్లగక్కే నాయకులకు ఇదొక బలమైన హెచ్చరికగా మారిపోయింది.